కడప టీడీపీ నాయకుడు మాజీ డిప్యూటీ మేయర్ అరిపుల్లా కుమారుడు బుచ్చర్ అబ్దుల్లా జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి కడప నగరంలో ప్రభుత్వ ఉర్దూ పాఠశాలలో టీడీపీ నేత అరిపుల్ల విద్యార్థులకు నోటు పుస్తకాలు పెన్నులను పంపిణీ చేశారు అనంతరం పట్టణ వృద్ధాశ్రమంలో పండ్లు బ్రెడ్లను పంపిణీ చేశారు ఈ సందర్భంగా అరిపుల్ల మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు జరుపుకునే వారందరూ నిరుపేదలకు ఆదుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ దావుద్ ఇరవై తొమ్మిదవ డివిజన్ టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ షమీర్ పాల్గొన్నారు हमारे बीचे गए आपको जो भी दो, दो हमारे पुराने बात के तिलावत शुरू करना

देकल मिलाकर पेपर में भी उसी भाई बनो बनना अच्छे जचे जचे ज़ेंटी, अच्छे सेंटेंस तो अच्छे से जो डॉक्टर का वकील उनको अच्छे से अच्छे आग्रह हो जाए गुरु के सामने उसी का कहना गुड़ी ये जेलीला मकसद ఆత్మీయులు గతంలో షాదా దగ్గర వాళ్ళ ఆఫీస్ కూడా ఉంది నాకు బాగా తెలుసు అట్టి కూడా ఒక నెల కూడా కాలేదు కాలేదనుకుంటాను వారి పుట్టినరోజు అరికుల గారి పుట్టినరోజు ఇక్కడే మందుగానే ఇక్కడే చేసుకు బిజినెస్ చేస్తాడు ఆ అబ్బాయిది పుట్టినరోజు సందర్భంగా కూడా వాళ్ళ ఆశీస్సులు అబ్దుల్లాకు ఉండాలని చెప్పి అండి మనమంతా చప్పట్ల ద్వారా అబ్దుల్లాకు అబ్దుల్లాకుమాకాలు తెలుకుంటాం పెద్దోళ్ళు ఆశీర్వాదుల కోసం కూడా ఆయన సేవ చేయాలని నేను తప్పున్నాను చెప్పులని ఎక్కడ కూర్చో ఇంకా ముందుకురా కుమారి ఇందా ఢిల్లీకి వచ్చండి అక్కడే ఉన్నాడు అబ్బాయి బెడ్ ఇస్తున్నాడు ఆ అబ్బాయికి అయితే దీవులు అర్థం ఇందాక ఎంతో ఉంటుంది నిన్ను మనసు వాళ్ళకి అయితే తప్పకుండా అన్నగా వెళ్ళి ఒక సైడ్ వెళ్ళండి ముందుకురా

అందరికీ నమస్కారం ఈరోజు యువ నాయకుడు బి అబ్దుల్లా గారి జన్మదినం వేడుకల్లో ఒక భాగం బుచ్చర్ స్ట్రీట్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకి ఈరోజు నోట్బుక్స్ అయితే ఏమి కలర్ పెన్సిల్ కొన్ని డ్రాకింగ్ బుక్స్ బ్యాగ్స్ అవి పంపిణీ కార్యక్రమం జరిగింది అదేవిధంగా ఉర్దూ ఉర్దూలకు అక్కడ బెడ్ పళ్ళు ఫ్రూట్స్ పంపించే కార్యక్రమం కూడా జరిగింది ప్రతి సంవత్సరము ఈ యువ నాయకుడు అబ్దుల్లా ఇదే విధంగా సేవలు చేసుకొని జీవిస్త అందరినీ పెద్దోళ్ళు అయితే ఏమి అయితే ఏమి వాళ్ళకు ఎట్లాంటివి ఏమైనా అవసరాలను ప్రతి కూడా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు చాలా గొప్ప రోజు అబ్దుల్లా గారికి ఎందుకంటే ఆయన ఒక సర్వీస్ స్టార్ట్ చేయడం అనేది చాలా మంచిది ఎవరైనా కానీ ప్రతి ఒకరు జన్మదినంకి పిల్లలతో సహా పెద్దోళ్ళతో కూడా ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు మంచి కార్యక్రమం చేస్తే దేవుడు వాళ్ళు కూడా మంచిగా చూస్తారని నేను భావిస్తున్నాను అదేవిధంగా ఈరోజు పిల్లలకి అయితే ఏమి ఏదేమి అయితే ఏమి అందరినీ ఒక సేవ మాదిరిగా వాళ్ళందరినీ ఫ్రూట్స్ బ్రెడ్ చాక్లెట్తో స్కూల్స్లో పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇదే కాదు దీనినికైనా పెద్ద ఎత్తుగా చేయాలని